రణపాలాకు పచ్చడి ఎలా చేయాలి? ఆకుని ఇలా ఫ్రెష్గా తెంచుకోవాలి రణపాలాకు. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆయిల్ వేసి వేయించాలి. అలాగే నాలుగు ఎల్లిపాయలు, చింతపండు, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఆకుని మగ్గనివ్వాలి. ఇలా పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని ఇలా పల్లీలు కూడా కొన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కూరని ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గనివ్వాలి. ఇలా పేస్ట్ అవుతుంది. అయిన తర్వాత ఆకు మగ్గిన తర్వాత ఆకు కూడా దీన్ని యాడ్ చేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. ఆకు కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా మగ్గుతుంది. మంట తక్కువ పెట్టుకొని దీన్ని మగ్గనివ్వాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. ఆకును వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా కాలం చేసుకొని ఇలా వేసుకోవాలి. రణపాల పచ్చడి రెడీ. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుంది. పాలకూర పచ్చడి చుక్కకూర పచ్చడి కన్నా అద్భుతంగా ఉంది. మీరు ట్రై చేయండి. ఎన్నో ఔషధాలు గల మొక్క రణపాల. అందుకే మీ ఇంట్లో పెంచుకోండి, ఫ్రెష్గా పచ్చడి చేసుకోండి, ఇంట్లో వాళ్ళని ఆనందింపచేయండి.